ఖండించండి ఇరాన్ పై అమెరికా దాడులను, ఖండించండి ఇరాన్ పై అమెరికా యుద్ధాన్ని, ఖండిద్దాం ఇరాన్ పై అమెరికా యుద్ధాన్ని.
పోరాడదాం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం. పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత.
ఇజ్రాయెల్ ని అడ్డం పెట్టుకుని ఇరాన్ పై అమెరికా దాడి చేయడమా? ఇజ్రాయెల్ ని అడ్డం పెట్టుకుని ఇరాన్ పై అమెరికా దాడి చేయడమా? ఇజ్రాయెల్ ని అడ్డం పెట్టుకుని అమెరికా ఇరాన్ పై దాడి చేయడమా? సామ్రాజ్యవాదం, సామ్రాజ్యవాదం, సామ్రాజ్యవాదం.
అమెరికా సామ్రాజ్యవాదం వల్ల ఇరాన్ మీద దాడి చేస్తూ ఉంది. ఏదైతే ఈ యుద్ధం మాత్రము ప్రజలకు నష్టకరమే. రేపటి నాడు ఈ యుద్ధం జరిగితే చాలా మట్టుగా నిత్యావసర వస్తువుల ధరలు పెరగ పెరుగుతాయి. అలాగే పెట్రో పెట్రోలు, డీజిల్ కూడా ఇతర ధరలు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపాలని ఈరోజు వామపక్ష ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఏదైతే ట్రంప్ పెత్తనం కోసమే, ఇవాళ అమెరికా పెత్తనం కోసము ఇతర దేశాల మీద దాడి చేస్తూ ఉన్నది. ఇవాళ అందరినీ ప్రధానుల్ని గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు దాడులు చేసుకుంటా ఉన్నారు. ఇది ప్రజలు చేసే యుద్ధం కాదు. ఇది ఓన్లీ ఒక ప్రధానమంత్రులే కలిసి ఇలా వాళ్ళ వాళ్ళే యుద్ధం చేసుకుంటున్నారు. వాళ్ళ సంపాదన కాపాడుకుంటానికి యుద్ధం చేస్తున్నారు. ప్రజల మీద భారం మోస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాము. రాబోయే కాలంలోని తీవ్రంగా ఇంకా వామపక్షాలు కలిసి పెద్ద పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని హామీస్తాం.